హలో అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చేపల ఫ్రై చేస్తున్నానండి. మీరు కూడా ఇలా చేసుకోండి, క్రిస్పీగా చాలా బాగుంటాయి. ముందుగా చేపలు ఫ్రెష్గా కడుక్కొని దాంట్లో ఉప్పు, కారం, పసుపు, కలర్ కోసం లైట్గా ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది కలరు. వేసుకొని మంచిగా బాగా ముక్కలకి కలుపుకోవాలి. ఎంత బాగా అంటే అంత బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ <clears throat> ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. మంచిగా నేను వీడియోలు చూసినట్లు లోపల పై భాగానికి మొత్తం ఇట్లా మంచిగా పట్టించుకోవాలి. ఫస్ట్ ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ బాగా, ఎంత బాగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అంత ఉప్పు కారం ఎంత బాగా పడితే అంత బాగుంటుందండి. అంతలోపు నేను ఈవినింగ్, నేను ఆఫ్టర్నూన్ పెట్టిన చేసి ఉప్పు కారం పట్టించి ఆఫ్టర్నూన్ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఈవినింగ్ 5కి అట్లా ఫ్రై చేశానండి. బాగుంటుంది, ఎంత బాగా ఉప్పు కారం పడితే అంత బాగుంటుంది. మీకు టైం లేకుంటే ఒక హాఫ్ అన్ అవర్ 10 మినిట్స్, లేకుంటే నానబెట్టి ఫ్రిడ్జ్ లేకుండా పక్కనైనా పెట్టుకోవచ్చు. తర్వాత ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆయిల్లో వేసుకోవాలి. ఎంత అంటే బాగా హీట్ కావాలి, ఆయిల్ ఎంత హీట్ అయితే అంత బాగుంటాయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క పీసు ఇట్లా వేసుకొని స్లోగా స్లిమ్లో పెట్టుకొని స్లోగా ఫ్రై చేసుకోవాలి. హైలో పెడితే సరిగా ముక్క అన్నది లోపల ఫ్రై కాదు. స్లిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగా ఉంటుందండి. ఒక్కొక్క పీసుగా మంచిగా వేసుకొని స్లిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. 5 మినిట్స్కి ఒకసారి తిప్పుతూ ఉండాలి, అటు ఇటు. ఇలా స్లోగా తిప్పుకోవాలి. ఆ నురుగు పైన కనిపిస్తుంది కదా, ఆ నురుగు మొత్తం వెళ్ళిపోవాలండి ఫిష్కి. అలా అయితే బాగా ఫ్రై అయినట్లు. నేను గ్యాప్ ఇచ్చుకుంటూ ఒక 15-20 నిమిషాల తర్వాత కలుపుతూ ఉన్నా. క్లారిటీ ఉందా అసలు? స్లిమ్లో పెట్టుకొని స్లోగా స్లోగా మారేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉండి విడివిడిగా ఉంటేనే బాగా ఫ్రై అవుతాయి. ఎక్కువ పీసెస్ ఉన్నా కానీ ఫ్రై కావు. ఈ ఆయిల్లో నురుగు అనేది పోవాలి మొత్తం. లాస్ట్లో ఇలా అయిన తర్వాత ఒక దాంట్లోకి మళ్ళీ ఫ్రై ఇక్కడ నుండి ఇట్లా టర్న్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. దానిపైన లెమను ఆనియన్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు ఎంతమందికి చేపల ఫ్రై అంటే ఇష్టము, మీరు కూడా ట్రై చేసుకోండి. ఫిష్ ఆనియన్ లెమన్ మీలో ఎంతమందికి ఇష్టం కాంబినేషన్? ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.